రైతుల వరి ధాన్యం కొనుగోలు చేయాలి చేయాలి రైతుల వరి ధాన్యం కొనుగోలు చేయాలి. ఎలాంటి షరతులు లేకుండా వరి ధాన్యం కొనుగోలు చేయాలి కొనుగోలు చేయాలి. ఎలాంటి షరతులు లేకుండా వరి ధాన్యం కొనుగోలు చేయాలి.
ఇన్నాళ్ళు లేని తూర్పు ఎక్కడి నుంచి చేయాలి మేము? ఎట్లా చేయాలి మేము? అది మేము తూకం చేయాలి. మాకు మాకు అన్ని ఎప్పట్లాగా చేయాలి. తాళ్ళు ఉంటే తూ- తూకం చేయాలి మాకు. తాళ్ళు ఎంత తూకం వస్తాయి? అదేమన్నా గింజన ఎప్పట్లాగా చేయాలి.
సార్, మేము ఒకటి ఏం కోరినామంటే ఈరోజు మీటింగ్లో సార్, ఇప్పుడు మార్కెట్ మార్కెట్ దగ్గర నిలబడ్డాము, మార్కెట్ దగ్గర మాట్లాడినాం. అది నాలుగు వందలు ఐదు వందలు వస్తుంది, అంటే అర్ధ కేజీ వరకు వస్తుంది ప్యాకెట్. నలభై కేజీలు లెక్క మాది, రైతుల లెక్క. మేము నలభై ఒకటి రెండు వందలు, రైతులు బట్టి ఓ మూడు వందలు అట్లా ఆటోమేటిక్గా మేము ఏడు వందలు ఏడు వందల పాయింట్ల దాకా పెడుతున్నాం. అయితే దాంట్లో తాళ్ళు వస్తుంది, మేము నాలుగు వందలు పెడతాం, నాలుగు వందలు పెడతాం, హాఫ్ కేజీ ప్యాకెట్ ఇచ్చేస్తాం.
నమస్తే సార్.
ధాన్యం కొనుగోలు చేయాలి. గత పది సంవత్సరాల నుంచి కొనుగోలు చేస్తున్న మాదిరిని కొనుగోలు చేయాలి. గత పది సంవత్సరాల నుంచి కొనుగోలు చేస్తున్న ప్రకారం కొనుగోలు చేయాలి. రైతుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రైతుల ఐక్యత వర్ధిల్లాలి.
సరే, మీ ప్రాబ్లం నాకు అర్థమైంది.
సార్ కూడా వచ్చి చెప్పిండు.
నేను ఏపీఎంతో కూడా మాట్లాడతా. కాకపోతే వాళ్ళ హాలిడే కాబట్టి గవర్నమెంట్ అధికారులు అవైలబుల్ లేరు. పోలీసు, డాక్టర్లు తప్ప ఎవరు దొరకరు. సరే, మీరు అన్నది కూడా తప్పకుండా సోమవారం రోజు రండి, నేను కూడా తీస్తా, మా వాళ్ళని ఇస్తా. పోయి మీ సమస్య ఏదో సార్తో మాట్లాడదాం.
మా సమస్య ఇప్పుడు క్లియర్ చేస్తే మేము ఆల్రెడీ మేము సార్ ఒకటి విషయం ఏంటంటే ఇప్పుడు పిలిపించింది వాళ్ళే.
ఇప్పుడు ఏదో అట్లా ఇక్కడ ఎందుకంటే ఇక్కడ ఎందుకంటే నువ్వు నిన్న లేరు వాళ్ళు.
నలభై రోజుల నుంచి వెయిటింగ్ చేసాం సార్.
మా దృష్టికి
ఇప్పుడు చేయండి అన్న సార్ చెప్పండి. మేము రైతులం సార్, రాత్రి పగలు లేక నీళ్లు లేక వాళ్ళకి ఈ ఎంక్వైరీ ఇచ్చారో తెలియదు మాకైతే.
ఇప్పుడు మండలి మొత్తం ఎట్లా
మొత్తం తూర్పు పడుతున్నారు సార్. తూర్పు పట్ట తూర్పు పడుతున్నారు.
మండల్లో కూడా
తూర్పు పట్టని వాళ్ళు ఏమైందంటే ఇక్కడ కాంట చేయించుకొని రైతులు మేము రైస్ మిల్ కాడ ఒప్పుకుంటాము ఇంత షార్టేజ్ అని రైతులు వచ్చి మాట్లాడుతున్నారు మిల్ కాడ. అట్లా కూడా చెప్పిన వీళ్ళు అట్లా రాము, ఇన్ని రోజులు లేదు, ఇప్పుడు కూడా మేము తూర్పు పట్టము, మీరు చేస్తారా చేయరా అని వచ్చి ధర్నా చేస్తారు.
అరే మళ్ళీ మీ మండలి మధ్యలో ఉంటాడు కదా ప్రెసిడెంట్.
పిలిపియమని చెప్పినాం. అధికారులు ఎవరైనా ఉంటే
మొన్న మీటింగ్ చెప్పిండు సార్.
ఇవాళ సెకండ్ సాటర్డే, గవర్నమెంట్ అనేది కూడా బంద్. నాకు తప్ప నాకు తప్ప.
ఆ విషయం వాళ్ళు చెప్పలేదు కదా సార్ మాకు. మేము ఆల్రెడీ పోయి మమ్మల్ని పిలిపించిండ్రు, పోయినాము. మేము వాళ్ళు పిలిపించిండ్రు, మేము పోయినాం, అంతవరకు.